దీన్ని భూ భూ యాజమాన్య హక్కు పత్రం మరియు పట్టదారు పాస్ పుస్తకం ఇస్తారు. ఆర్ఓఆర్ లో ఎవరి పేరు ఉంటే వారే భూమి యజమానిగా పరిగణించబడతారు. భూమి రికార్డు. ఇక్కడ మనకు భూభారతి చట్టం ద్వారా మనం రికార్డ్ ఆఫ్ రైట్స్ ను తయారు చేస్తాం. అంటే ఏ భూమి మీద యజమానికి సంబంధించిన భూమి వివరాలు, అంటే అది ఏ విలే ఏ గ్రామం, సర్వే నెంబర్ ఎంత, ఎక్స్టెంట్ ఎంత, ఇట్లాంటి వివరాలను మనం ఈ చట్టం కింద నిర్వహిస్తాం. అంటే ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ భూ యాజమాన్య హక్కు ఎవరికైతే ఉంటుందో ఆ వ్యక్తిని మనం యజమానిగా గుర్తిస్తాం. తర్వాత ప్రభుత్వం నుంచి అందించే అన్ని రకాల వసతులు ఉన్నాయో వాటిని ఆ దీని ప్రకారమే మనం అందిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ గా రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా ఎవరికైతే ఈ రికార్డు పేరు ఉంటుందో వాళ్ళకి ఇస్తాం. బ్యాంక్ లోన్ ఇవ్వాలి, ఎవరికైతే ఈ పాస్బుక్ ఉంటుందో వారికి ఇవ్వడం జరుగుతుంది. మార్టిగేజ్ చేయాలి లేదా అమ్మాలి, ఇట్లా ఏది చేయాలన్నా కూడా ఈ రికార్డు చాలా ముఖ్యం. కాబట్టి మనకు తీయడానికి ప్రభుత్వం ఒక చట్టరూపకంగా అంటే దాన్ని సరి చేయాలి అని భూమి నాకు ఒక రెండు ఎకరాల భూమి ఉంది, నాకు రెండు ఎకరాల్లో ఒకటే ఎకరం వచ్చింది, ఇంకో ఎకరం నా పేరు నారాయణ రెడ్డి, నా మా ఊళ్ళో ఇంకో నారాయణ రెడ్డి ఉంటే ఆయన పేరు పడ్డది. అప్పుడు మీరు పాత దాంట్లో వస్తే మీ ఎంఆర్ దగ్గరికి వస్తే నా దగ్గర లేదని చెప్పేవాళ్ళు, ఆర్డీ దగ్గరికి వస్తే నా దగ్గర లేదన్నారు, కలెక్టర్ దగ్గరికి వస్తే కూడా మరి ఆయన వాడు ఒకసారి తీసుకొని రా, నేను సంతకం పెట్టించుకుంటా అప్పుడు మారుస్తా అని చెప్పేవాళ్ళు. ఎందుకు అంటే దాన్ని సుమోటోగా నా అంతకు నేనే మార్చే అధికారం నా దగ్గర లేదు. కానీ ఈ చట్టంలో మా యొక్క మీ ఎంఆర్ఓ అవధానానికి నోటీస్ ఇవ్వచ్చు, ఆయన దగ్గర నుంచి రికార్డు కాపాడు చేయొచ్చు, రెండు ఈయన దగ్గర ఉన్న రికార్డ్స్ ఆ రికార్డ్స్ రెండు వెరిఫై చేసి ఏది తప్పైతే దాన్ని డిలీట్ చేసి తీసేసి ఏది కరెక్ట్ అయితే దాన్ని ఎక్కించే అధికారం చట్టంలో ఉంది. ఈ చట్టంలో ఉన్న ముఖ్యమైన అంశం అది. అంటే రెవెన్యూ రికార్డులు తప్పుంటే ఉన్న
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఒక ఆత్మగౌరవంతో బతకాలంటే ప్రతి ఒక్కరికి భూమి ఉండాలనేది ఒకటి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ పాలకులు ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క దేశ నాయకులు పెద్ద పెద్ద భూ కమతాలు, జమీందారులు, దొరలు ఎన్నో, అంటే సామాన్యుడికి భూమి ఉండేది కాదు, రైతు కూడా భూమి ఉండేది కాదు. ఇవాళ రైతు అంటే రైతు అనేటోడు ఇవాళ జమీందారులతో కానీ పెద్ద పెద్ద భూస్వాములతో కానీ ఈ భూ పంపిణీ జరిగింది కాబట్టి ఇవాళ రైతులుగా మారిన మనమందరం. కాబట్టి.
ఆ రైతు ఆ రైతుకు ఏ విధంగా చట్టాలు ఉండాలి, ఆ రైతుకు అనుకూలంగా చట్టాలు ఉండాలి. ఇవాళ క్రయ విక్రయాలు జరిగినా ఏదైనా సాగు చేసుకుంటున్నా ఆ చట్టం ప్రకారం ఆ రైతుకు చట్టం రావాలని చెప్పి మీ అందరు తెలుసు. గతంలో ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఎన్నో భూ సంస్కరణలు ఇచ్చింది. పివి నరసింహారావు ఉన్నప్పుడు కూడా ఎన్నో భూ సంస్కరణలు ఇచ్చింది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినా కూడా ఎన్నో భూ సంస్కరణలు ఇచ్చింది. బూర్గుల రామకృష్ణారావు మన ముఖ్యమంత్రి, మన తాలూకా ముఖ్యమంత్రి, మన బూర్గుల మనిషి, ఆయన భూ చట్టాలు టెనెంట్ చట్టాలు తెచ్చింది. టెనెంట్ చట్టాల వల్ల ఎంతో మంది రైతులు ఒక వెసులుబాటు అయింది. ఇవాళ చట్టాలు కొందరు చుట్టాలుగా మార్చుకున్నారు. ఇవాళ ఒక దరిద్రం ఆ ధరణి చట్టం తెచ్చిన తర్వాత భూమి అంటే ఏందో, భూమి వల్ల ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ధరణి చట్టం అందరికి చూపెట్టింది. మా రవి కూడా అంటున్నాడు, అన్న ఒక ధరణి పోయినందుకు మేమందరము సులభంగా పనిచేసుకోగలుగుతామని చెప్తా ఉన్నాం. అంటే ప్రతి ఒక్కరు భూపుకాసులకు కొన్ని కుటుంబాలకే అది చుట్టంగా ఆ ధరని మార్చుకున్నారు. ఆ ధరణి వల్లనే ఇవాళ వర్ణాతీతం రైతు యొక్క కష్టాలు, గ్రామాలలో ఎన్నో ఇబ్బందులు వాళ్ళ ఇష్టానుసారంగా మార్చుకున్నారు. కాబట్టి ఈ యొక్క ధరణిని తప్పకుండా మారుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామంటే నిజంగానే బంగాళాఖాతంలో వేయడం జరిగింది. దాని స్థానంలో భూభారతిలో చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే కాకముందు కూడా నేను ఇదే స్వయంగా ఎన్నిసార్లు కలెక్టర్కు మొక్కుకున్నా, ఆర్డీఓకు మొక్కుకున్నా, సిఎల్ఆర్ మొక్కు ఎంత మంది దగ్గర పోయినా మనము ఎవరికి పని చేయలేకపోయినాం. ధరని ధరని పట్టిన దళితం రైతుని ఎలా ఏదో నాణ్యుడు ఉంది, చెప్పంత భూమి ఉంటే చెప్పినట్టుగా అలా కొడుకు అన్నట్టుగా ఇవాళ ధరని తెచ్చినాక ప్రతి ఒక్కరు ఏ కుటుంబమైనా చిన్న పెద్ద అనకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సమస్యలు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కాబట్టి ఇది ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ప్రజలు నచ్చే విధంగా ప్రజలు మెచ్చే విధంగా ఈ చట్టాన్ని తేవడం జరిగింది. ఈ చట్టం ఏదో ఆషామాషిగా ఏదో ఒక కుటుంబంలో నలుగురు కూర్చొని అల్లుడు బిడ్డ కొడుకు తండ్రి కూర్చొని చేసిన చట్టం కాదు.
రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం పైన అవగాహన సదస్సులను అన్ని మండల స్థాయిల్లో అక్కడ ఉన్న రైతు రైతులకు అవగాహన కల్పించే విధంగా నిర్వహించమని ఆదేశాలు ఇచ్చింది. దానికి అనుగుణంగా అనుగుణంగా ఈరోజు కొత్తూరు మండలంలో గౌరవ ఎమ్మెల్యే గారు, ఇతర ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా రైతు సోదరులందరితో ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భూభారతి చట్టంలో మనకు అనేక రకాల అంశాలు రైతులకు చాలా సులభతరంగా వారి యొక్క హక్కులను రెవెన్యూ రికార్డు నమోదు చేసే విధంగా, అదేవిధంగా ఎస్ ఈ చట్టంలో అ- అధికార వికేంద్రీకరణ చాలా విషయాలు కూడా, చాలా ఆ, అంశాలకు సంబంధించినవన్నీ కూడా మండల స్థాయి, డివిజన్ స్థాయిలోనే పరిష్కారం అయ్యే విధంగా ఈ కొత్త చట్టం అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎగ్జిస్టింగ్ రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే, పేరు సరిగా లేదు, సర్వే నెంబర్ తప్పు ఉంది, ఎక్స్టెంట్ తప్పు ఉంది, ఇట్లాంటి వాటన్నింటినీ కూడా సరి చేసుకోవడానికి ఈ చట్టంలో అధికారులకు మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో అధికారులు ఇవ్వడం జరిగింది. అట్లే ఈ చట్టంలో వారసత్వంగా వచ్చే భూమికి ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాతనే విరాసత్ అనేది ఇచ్చే విధంగా చట్టంలో మనకు ఉంది. దాని తర్వాత ఒకవేళ ఎక్కడైనా తప్పు జరిగితే ఎక్కడో సివిల్ కోర్టుకు వెళ్లకుండా అధికార యంత్రాంగంలోనే అప్పీల్ చేసుకున్నట్టుగా రెండంచెల అప్పీల్ వ్యవస్థ ఉంది. దాంతోపాటుగా మనకు ఈ ప్రస్తుతం రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకే రోజు జరిగేటట్టుగా కూడా ఈ చట్టంలో మనకు అవకాశం ఉంది. దీంతో పాటుగా రానున్న రోజుల్లో ప్రతి అమ్మకాలు కొనుగోలుకు ముందే ఆ భూమిని సర్వే చేసి మ్యాప్ తయారు చేసిన తర్వాతనే ఆ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తి చేసేటట్టుగా ఈ చట్టంలో మనకు అతి ముఖ్యమైన అంశం ఉంది. దాంతోపాటుగా ఎస్ భూధార్, మనుషులకు ఆధార్ ఎట్లయితే ఉందో ప్రతి కమతానికి భూధార్ నెంబర్ ఇచ్చే విధంగా, ఆ భూధార్లో జియో కోఆర్డినేట్స్తో హద్దులు నిర్ణయించే విధంగా, విస్తీర్ణము, ఆ భూమి చరిత్రను ప్రాపర్గా దాంట్లో రికార్డ్ చేసే విధంగా మనం చర్యలు తీసుకోబోతున్నాం. సో రానున్న రోజులలో రైతులకు సులభంగా వారి యొక్క హక్కుల రికార్డు నిర్వహించుకోవడానికి, అది కూడా మండల స్థాయి, డివిజన్ స్థాయిలోనే నిర్వహించుకోవడానికి ఈ చట్టం మనకు.